అంటే ఏమో అనుకున్నా, ఇప్పుడు అర్థమైంది. వీళ్ళమ్మ పొద్దున్న లేస్తే ఊడ్చల్లుడే అని.
మరిది మామూలోడు కాదు.
సరే గాని వదినే, వంట చెప్పని చెయ్యి, తిని బయటకు పోవాలి.
నువ్వు ఇంత బిర్యానీ తిని బయట పోయి చేసే కనకార్యం ఏంది?
గట్లంటే ఏంది వదినే, మొగోడు అన్నాక బొచ్చెడు పనులుంటాయి, పోవద్దా?
అబ్బో ఏందో బొచ్చడు దోషడు.
ఆ గట్ల పుస్తకాన్ని అడిగితే ఎట్లా చెప్తారు వదినే?
ఈయననేమో పొద్దున్న నుంచి పేపర్లకి వెళ్ళి బయటకు రాడు, ఈయననేమో ఎప్పుడెప్పుడు బయట పడతానా అని చూస్తాడు. ఈ అన్నదమ్ముల ముచ్చట నాకైతే అర్థమైతలేదు.
వదినే నేను పోతున్నా.
ఆ పో పో, నువ్వు చెప్పేది నాకు వినబడతట్టు కాదు, నీ పెళ్ళానికి వినబడతట్టు. నా మా అర్థమైంది.
రూపా, రూపా.
ఏంది ఏమో రూపా రూపా అని పిలుస్తాను, ఏందో చెప్పు. నాకు ఇంట్లో.